క్రీస్తునందు మీకు శుభములు. దేవుడు మన నుండి అంటే క్రైస్తవుల నుండి ప్రధానంగా కోరేది నీతి ప్రవర్తనే. అంతకు మించి దేవుడు మన నుండి ఏమీ కోరట్లేదు. ఈ నీతి ప్రవర్తన అనగానే దేవుడు మనకు అనుగ్రహించే నీతిని బట్టి మనం ప్రవర్తించడం. ఈ లోక సంబంధంగా నీతి ఉంది, కానీ ఆ నీతి అపరాధము చేత నిండి ఉంటుంది కాబట్టి, కలుషితమై ఉంటుంది కాబట్టి సంపూర్ణమైన నీతిని వాళ్ళు జరిగించలేరు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన మనకు విశ్వాసము ద్వారా అనుగ్రహించే నీతి అది పరిశుద్ధమైంది కాబట్టి ఆ ప్రకారంగా మనం జీవించాలని కోరుకుంటూ ఉంటాడు. ఈ నీతి ప్రవర్తనలోనే పరిశుద్ధత, విశ్వాసము, విధేయత అన్నీ కూడా బయలుపడుతూ ఉంటాయి. అలా జీవించే ప్రతి క్రైస్తవుడు కూడా దేవునికి ఇష్టడుగా ఉంటూ ఉంటాడు. దేవుడు ఆశీర్వదించడానికి కారణం అదే. దేవుడు మనకి కాపుదలగా ఉండడానికి కారణం అదే. దేవుడు మన జీవితాన్ని స్థిరపరచడానికి, మన భవిష్యత్తును కూడా మనం ఆలోచన చేసిన దానికన్నా గొప్పగా ఆలోచన చేయడానికి కూడా కారణం అదే. ఆ నీతి ప్రవర్తన కొరకే యేసుక్రీస్తు ప్రభు శరీరధారుడుగా భూమి మీదకి వచ్చాడు. అందుకే ఆయన మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం, మొదట దేవుని రాజ్యమును నీతిని వెతకమన్నాడు, మిగిలినవన్నింటినీ కూడా రెండో స్థానంలో పెట్టమన్నాడు. అవి దేవుడు చూసుకుంటాడని చెప్తున్నాడు. ఈ దేవుని రాజ్యము అనగానే మనం ఆయన పరలోక రాజ్యానికి చేరవలసిందే. అందునిమిత్తము ముందు దేవుని రాజ్యాన్ని అంటే దేవుని యొక్క చిత్తాన్ని, ఇష్టాన్ని వెతకమంటున్నాడు. తర్వాత నీతిని వెతకమన్నాడు. ఇంక మరి దేన్ని కూడా వెతకమనలేదు. ఎందుకంటే ఎప్పుడైతే నీతి అనేది స్థాపితమైందో ఒక మనిషిలో అపరాధమునకు చోటు ఉండదు, చెడు మనస్సుకు చోటు ఉండదు, అపవాది మనల్ని మోసము చేసే ప్రయత్నానికి కూడా అవకాశం ఉండదు. వాడు శోధించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, కానీ దాంట్లోకి మనం పడిపోవాల్సిన అవసరం ఉండదు. దేవుని నీతి ఎప్పుడూ కూడా దేవుని బలంతో అపర అపవాదితో పోరాడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎటువంటి పోరాటం పోరాడుతున్నామో కూడా మనకు అర్థమైపోతూ ఉంటుంది. మనము లోక సంబంధంగా నడుచుకుంటున్నామంటే దేవుడు అనుగ్రహించే నీతి వలనైన పోరాటం మనం పోరాటలేదు. ఒకవేళ దేవుని బట్టి, దేవుడు అనుగ్రహించే విశ్వాసమును బట్టి వాక్యానుసారంగా మనం నడుచుకుంటున్నామంటే మనము దేవుని నీతితో పోరాడుతున్నామని అర్థం. కాబట్టి లోకాన్ని మనం జయించగలుగుతూ ఉంటాం. ఇలా జీవిస్తున్నప్పుడే దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకుంటూ ఉంటాడు. అనేక సందర్భాల్లో ఆయన జోక్యం చేసుకుని మనకు మార్గము సరళము చేస్తూ ఉంటాడు. ఈ నీతి అనేది దేవుని మాటను ఆలకించడం వల్లే వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటించిన రోజుల్లో ఎందరైతే దాన్ని విశ్వసించారో వాళ్ళందరికీ కూడా దేవుడు నీతిని అనుగ్రహించాడు. ఈరోజు కూడా సువార్తకు విధేయ విధేయత చూపుచున్న వాళ్ళందరికీ కూడా దేవుడు తన నీతిని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు, దేవుని కొరకు నీతి క్రియలు చేస్తూ నీతిగా బ్రతకగలుగుతున్నారు. అయితే ఈరోజు మనము రెండు ఉదాహరణలు చూసుకుందాం. దేవుని నీతిని జరిగించడం అంటే ఏ రీతిగా ఉంటుంది, దేవుని నీతిని జరిగించలేకపోవడం అంటే ఏ రీతిగా ఉంటుంది అనడానికి ఒక రెండు ఉదాహరణలు చూసుకుందాం. మొట్టమొదటిగా మనము నిర్గమకాండంలో చూసుకుందాం. నిర్గమకాండంలో సందర్భం ఏంటంటే, దేవుడు మోషేని ఫరో యొద్దకు పంపించాడు తన ప్రజల్ని బయటికి పంపమని. అయితే ఫరో పంపడన్న సంగతి దేవుడికి తెలుసు. ఆ విషయాన్ని మోషేకు కూడా చెప్పాడు.
ఇప్పుడు మోషే ఫరోకి నా ప్రజలను పంపించమని దేవుడు చెప్తున్నాడు అన్నప్పుడు ఫరో మాట వినకుండా దేవునికి విరోధంగా ప్రవర్తించడం జరిగింది. అయితే అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆశ్చర్య కార్యాలు చేయడం మొదలుపెట్టాడు. అలాంటి ఒక పది చేశాడు, మనకన్నీ తెలుసు. ఆ కార్యములలో ఒకటి ఏంటంటే వడగండ్లు వర్షము కురవటం. అయితే అప్పటికి కొన్ని ఆశ్చర్య కార్యాలు జరిగిపోయినాయి. జరిగిపోవడం వల్ల ఫరో కఠినాత్ముడిగా ఉన్నాడు, కానీ ఫరో రాజ్యంలో ఉన్న ప్రజలు దేవుణ్ణి అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. అంటే దేవునికి భయపడడం మొదలుపెట్టారు. దేవుడు ఏదైనా సెలవిస్తే అది జరిగితే, అది మనము దాన్ని లక్ష్య పెట్టకపోతే అది మనకు కీడుగా ఎంచబడుతుంది అనే సంగతిని వాళ్ళు గ్రహించారు. ఎందుకంటే వాళ్ళు నష్టాన్నే చూస్తూ వచ్చారు. ఇశ్రాయేలీలు నష్టపోవట్లేదు, కానీ దేవుడు చేస్తున్న ఆశ్చర్య కార్యములు బట్టి ఐగుప్తీయులు అందరూ నష్టపోతున్నారు. వాళ్ళ కుటుంబాలు నష్టపోతున్నాయి, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ నష్టపోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు దేవుని పట్ల ఒక ఆలోచనకి రాగలిగారు. అలాంటి సందర్భంలో ఒకసారి ఫరో మళ్ళీ దేవుని మాట వినకుండా దేవుణ్ణి మోసం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఈసారి వడగండ్ల వర్షాన్ని కురిపించాడు. ఆ సందర్భంలో ఏ పశువులైతే ఏ దాసులైతే బయట పొలంలో ఉంటారో ఈ వడగండ్ల వాన పడినప్పుడు వాళ్ళందరూ కూడా చనిపోతారు అని దేవుడు సెలవివ్వడంతో ఇస్రాయేలీలు అందరూ కూడా జాగ్రత్త పడడం జరిగింది. అయితే అదే సమయంలో ఐగుప్తీయులు కూడా జాగ్రత్త పడ్డారు. మనము నిర్గమకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో చూసినప్పుడు అక్కడ ఇలాగ రాయబడి ఉంది, ఫరో సేవకుల్లో యెహోవా మాటకు భయపడిన వారు తన సేవకులను తన తమ పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను అంటున్నాడు. చూడండి, ఒకప్పుడు ఈ దేవుడు ఎవరో తెలియని వారు ఐగుప్తీయులు, ఈ దేవుణ్ణి ఇష్టపడిన ఇష్టపడని వారు, లక్ష్య పెట్టని వారు. ఇప్పుడు దేవుడు తన ఆశ్చర్య కార్యములు చేస్తున్నప్పుడు వాళ్ళ దేవుళ్ళు దేవతలు చాలా చిన్నగా కనబడ్డారు. యెహోవా దేవుడే నిజమైన దేవుడుగాను అధిక శక్తిమంతుడుగాను వాళ్ళ కంటికి కనబడ్డాడు. ఎందుకు అంటే పరిణామాలు కూడా ఐగుప్తీయులకి ప్రతికూలంగా ఉన్నాయి, ఇశ్రాయేలీలకు అనుకూలంగా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ నష్టాలన్నింటినీ వాళ్ళు భరించడం చూ జరిగిందో, ఇప్పుడు దేవుడు చెప్పిన ఈ ఆశ్చర్య కార్యము జరగబోతుంది అనగా వాళ్ళు విని భయపడి ప్రవర్తనను మార్చుకున్నారు. ఎవరికి అనుకూలంగా మార్చుకున్నారు అంటే వాళ్ళ జీవితాలకు అనుకూలంగా మార్చుకున్నారు, కానీ దేవుని మాటను లక్ష్యపెట్టి దేవునికి అనుకూలంగా మార్చుకున్నారు. రెండు, ఫరోకు అతని యొక్క రాజ్య విధానానికి అక్కడ ఉండే దేవుళ్లకు వ్యతిరేకంగా మార్చుకున్నారు. మనుషుడు ఎప్పుడైతే దేవుని యొక్క క్రియలను, దేవుని యొక్క మాటను లక్ష్య పెట్టేటట్టుగా ఉంటాడో, ఆ స్థితికి వస్తాడో, అప్పుడు దేవుని యెడల భయాన్ని వ్యక్తపరుస్తాడు. అది ఆరోగ్యకరమైన భయం, అపాయకరమైనది కాదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ భయాన్ని బట్టి వాళ్ళ దాసులను పశువులను కాపాడుకోగలిగారు. ఏం జరిగింది అంటే ఒక ప్రవర్తన అక్కడ కనబడుతుంది, ప్రవర్తనలో పరివర్తన కనబడుతుంది. అదే దేవుని మాట వల్ల కలిగిన ప్రవర్తన, అది వాళ్ళకి బ్రతుకునిచ్చింది. అది నీతి ప్రవర్తనగా మనం ఎంచుతున్నాం.
దేవుని మాటను ఆలకించి ఆ ప్రకారంగా జీవించడమే నీతి ప్రవర్తన. దేవుడు దాన్నే కోరుకున్నాడు. అలా జీవించలేని పక్షంలో ఏమవుతుందంటే లోకంలో కలిసిపోవాల్సి వస్తుంది. లోకముతో పాటు మనం కూడా జీవించవలసి వస్తుంది. లోకంలో ఉన్న వాటిని మన జీవితాల్లోకి చేర్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన జీవితాలు తలక్రిందులయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే రెండు పడవల్లో అడిగేసి ఎవరు ప్రయాణం చేయలేడు. కాబట్టి ఇటు లోకాన్ని సంతృప్తిపరుస్తావా అంటే మన మనసు అటు వెళ్తూ ఉంటుంది. దేవుణ్ణి సంతృప్తిపరచాలి, కానీ మన మనసు ఇటు రాకుండా పోతుంది. ఈ రెండింటి మధ్యలో మన జీవితము కొట్టుమిట్టాడుచున్నప్పుడు నష్టాలను ఎదుర్కొంటాం తప్ప దేవుని యొక్క ప్రేమను, దేవుని ఆశీర్వాదమును, అసలు దేవుడు మనకి దాచి ఉంచిన జీవితమును మనం చూడలేని పరిస్థితుల్లో ఈ భూమి మీద జీవించాల్సి వస్తుంది. ఈ ఐగుప్తీయులు చేసిన పని నిజముగా ఈరోజు క్రైస్తవులు అవలంబిస్తే వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళకున్న వాటిని అన్నిటినీ కూడా వాళ్ళు చక్కగా కాపాడుకోవచ్చు. లోకం వైపు చూడటానికి దేవుడు మనల్ని సృష్టించలేదు. మనల్ని క్రీస్తు ద్వారా రక్షించుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు సింహాసనం వైపు చూడటానికి దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. ఆయన సర్వాధికారముతో సమస్తమును ఏలుచున్నాడు. అంటే లోకము ఆయన క్రింద మాత్రమే కాదు, లోకాన్ని మన క్రింద కూడా ఉంచాడు దేవుడు. ఎందుకంటే ఆయన ద్వారా మనల్ని రక్షించుకున్నాడు కాబట్టి. యేసుక్రీస్తు ప్రభు మన పక్షంగా పనిచేస్తుంటాడు. అందుకే మనం ఆయన శరీరం అయ్యాం, ఆయన మనకు శిరస్సు అయ్యాడు. ఇప్పుడు నీతి ప్రవర్తనను కలిగి ఉంటేనే మనం దేవుణ్ణి సంతోషపెట్టగలం. జీవితంలో మనకి ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, అవసరాలు వస్తుంటాయి. కొన్ని అవసరాలు మనం తీర్చుకోలేమేమో అనే పరిస్థితులు మనకు కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఇవన్నీ ప్రభువుకు తెలిసే మన జీవితాల్లోకి వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా చక్కదిద్దగలిగి మనకు మార్గమును సరళము చేయగలిగిన వాడే మన ప్రభు. అయితే మన నుండి ఆయన అధికంగా ఏమీ కోరుకోవట్లేదు. ఆయన వాక్యానుసారముగా జీవించడం అదే నీతి ప్రవర్తన. ఆ నీతి ప్రవర్తన కలిగి జీవించడాన్ని ఆయన కోరుకుంటాడు. ఎందుకంటే అది దేవునికి మహిమ కలుగు చేస్తుంది. ఈ లోకానికి సృష్టికర్త ఎవరో తెలియాలి. అపవాది ఓటమి చెందాలి. అపవాది చేసిన మోసము, యుక్తి ఇవన్నీ కూడా ఎవరి ద్వారా దేవుడు నశింపజేయాలనుకుంటాడంటే ఎవరైతే ఆయన నామమును బట్టి నీతి ప్రవర్తన కలిగి జీవిస్తాడో వాళ్ళ ద్వారా వాడిని అణిచివేయాలనుకుంటున్నాడు దేవుడు. అందుకే ఆ శక్తి సామర్థ్యాలు క్రీస్తు ద్వారా మనలో వచ్చాడు. ఈరోజు పరిశుద్ధాత్ముని మనకు అనుగ్రహించడానికి కారణం ఏంటి? మనల్ని దేవునికి నిలయముగా చేయడానికి కారణం ఏంటంటే అపవాదిని మన ద్వారా అణిచివేయడానికి. దేవుడు చాలా గొప్ప ప్రణాళిక ఆయన ప్రజల పట్ల కలిగి ఉన్నాడు. ఇది గ్రహించిన ప్రతివాడు కూడా దేవునికి నమ్మకంగా జీవించాలని ఆశతో జీవిస్తూ ఉంటాడు. అలా కాని పరిస్థితుల్లో లోకానికి తగినట్లుగా జీవించాలి. రెండో ఉదాహరణ చూసుకుందాం. వీళ్ళు నీతి ప్రవర్తన ఎందుకు కలిగి ఉండలేదో కూడా మనం చూద్దాం. రాజులు రెండో గ్రంథము చూసినప్పుడు పదహారవ అధ్యాయం రెండో వచనంలో ఆహాజు అనే రాజు అక్కడ మనకు కనబడుతున్నాడు. అతడు ఏలనారంభించినప్పుడు ఇరవై ఏండ్ల వాడై యెరూషలేమునందు పదనారు సంవత్సరములు ఏలెను. తన పితరుడగు దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు ప్రవర్తింపక ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించెను. ఎటువంటి సాక్ష్యాన్ని ఆహాజు సంపాదించుకున్నాడు చూడండి. ఒకసారి ఐగుప్తీయుల్ని కూడా మనసులో పెట్టుకోండి.
వాళ్ళు ఈ దేవుని మాట వినగానే వాళ్ళు వెంటనే భయాన్ని చూపించి తమ్మును తమ ఇంటి వారిని పశువుల్ని కాపాడుకునేటట్లు ప్రవర్తించారు. ఇక్కడ ఆహాజు దేవుడు ఎంచిన రాజు. అంటే ఈ దావీదు, సొలొమోను, ఆ తర్వాత వస్తున్న రాజులందరిలో ఈ ఈ రాజులను నియమించే క్రమంలో ఆహాజు కూడా నియమింపబడ్డాడు. వీళ్ళ దగ్గర ధర్మశాస్త్రం ఉంది, ప్రవక్తలు ఉన్నారు, దేవుని నీతిని తెలుసుకోగలిగే పరిస్థితులు ఉన్నాయి. దేవుడు వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాడు. వాళ్ళని ఉంచిందే పాలు తేనె ప్రవహించు దేశంలో ఉంచాడు. కాబట్టి వాళ్ళకి ఏ లోటు చేయలేదు. దేవుడు వాళ్ళ నుండి కోరింది ఏంటంటే నీతిగా ప్రవర్తించమని మాత్రమే కోరాడు. అలాంటి ఆహాజు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు అని చూసినప్పుడు అతని గురించి మంచి సాక్ష్యం లేదు. పదహారు సంవత్సరాలు రాజుగా అతడు ఏలాడు. పదహారు సంవత్సరాలు అంటే చిన్న చిన్న కాలము కాదు. ఈ అంతకాల వ్యవధిలో అతడు దేవునికి ప్రతికూలంగా జీవించాడు. అతని గురించి చెప్పబడుతున్న సాక్ష్యం ఏంటంటే, తన పితరుడగు దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు ప్రవర్తింపక అంటున్నాడు. ఎవరిని ఇక్కడ ఒక మాదిరిగా తీసుకున్నాడు దేవుడు అంటే దావీదుని మాదిరిగా తీసుకున్నాడు. దావీదు ఎలా జీవించాడు దేవునికి? ఎందుకంటే దావీదుకి ఏర్పాటు చేసినంత నీతి, దావీదు ఆ నీతి అంతటినీ కలిగి ప్రవర్తించిన విధానం మరి ఏ రాజు కూడా ఇశ్రాయేలీలో ప్రవర్తించలేదు. దేవుడు హృదయానుసారుడని దేవుడు చెప్పడానికి కారణం కూడా అదే. అతనిలో ఒకటి రెండు బలహీనతలు కనబడినప్పటికీ కూడా దేవుడు శిక్ష ద్వారా అతన్ని పరిశుద్ధపరుచుకున్నాడు. కానీ ఆహాజు అలాంటి పరిస్థితుల్లో కూడా లేడు. ఇశ్రాయేలు రాజులు అంటే విడిపోయిన ఈ ఇశ్రాయేలు రాజులు అనమాట. అంటే సొలొమోను తర్వాత రెహోబాము, రెహోబాము ద్వారా ఇశ్రాయేలు రెండు రాజ్యాలుగా విడిపోయింది. యూదా ఒకటైపోతే మిగిలిన పది ఇంకొకటి అయిపోయింది. ఈ ఇశ్రాయేలీలు రాజులందరూ కూడా అన్యరాజుల వలె జీవించడం మొదలుపెట్టారు. ఎందుకంటే యోవాబు యొక్క చర్యల వల్ల ఇశ్రాయేలు పాడైపోవడం జరిగింది. ఇప్పుడు అలాంటి జీవితాన్ని ఆహాజు కూడా జీవించడం ప్రారంభించాడు. దేవునికి అనుకూలంగా లేకుండా, దేవుని బిడ్డ అయి ఉండి, దేవుని యొక్క ఎన్నికలో ఉన్నవాడిగా, యూదా యూదా జనాంగంలో ఉండగా అబ్రహాం కుమారుడిగా పేరు సంపాదించుకుని, అంటే జన్మను బట్టి కూడా అబ్రహాం కుమారుడు అనే ఒక అర్హత అతనికి వచ్చింది. కాబట్టి విశ్వాస విషయంలో వీళ్ళు బలహీనులుగా ఉండడానికి వీల్లేదు. నీతి ప్రవర్తన విషయంలో వీళ్ళు బలహీనులుగా ఉండడానికి వీల్లేదు. దేవుడు యాకోబుతో మాట్లాడినట్లు మరి ఏ జనముతోనూ మాట్లాడలేదు అన్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని పరిశుద్ధత, దేవుని యొక్క ఆలోచనలు ఇశ్రాయేలీలతో తప్ప మరి ఎవరితోనూ లేవు. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఇశ్రాయేలీల ద్వారానే దేవుడు బయలుపరుచుకున్నాడు, ఎవరి ద్వారానూ బయలుపరచుకోలేదు. వీళ్ళు అపరాధములు చేసినప్పుడు దేవుడు అన్యదేశపు రాజుల్ని ఎంచుకున్నాడు. కానీ వాళ్ళు నీతిగా ప్రవర్తించినంత కాలము కూడా అన్య దేశములు వీళ్ళ జోలికి రావటానికి భయపడ్డారు. అంతటి ఘనతను, ఖ్యాతిని, అలాగే వాళ్ళకి ఒక బలాన్ని, కృపను ఏర్పాటు చేశాడు దేవుడు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు దేవుణ్ణి మర్చిపోయారు. ఆహాజు దావీదు ప్రవర్తించినట్టు ప్రవర్తించలేకపోయాడు. ఈరోజు మనం దేవుని బిడలముగా ఉన్నామంటే అన్యులే ఒకవేళ మన దేవునికి భయపడి వాళ్ళ జీవితాన్ని సరిచేసుకునే క్రమంలో క్రైస్తవులుగా మనం దేవునికి భయపడకుండా నీతి ప్రవర్తనను మనం కలిగి ఉండకుండా జీవిస్తే మనము ఎవరి లెక్కలో ఉంటాము? దేవుడు మనల్ని ఎవరి లెక్కలో ఉంచుతాడు? మనకు ముందుగా వచ్చిన సాక్షులు ఎంతోమంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు మొదలుకొని ఈ రెండు వేల సంవత్సరాలు ఎంతోమంది భక్తులు ఉన్నారు. వాళ్ళందరితో పాటు మనల్ని చేరుస్తాడు. ఎందుకంటే ఈ నీతి ప్రవర్తన అనేది ఎప్పుడైతే మనం కలిగి ఉండట్లేదో పాపపు ప్రవర్తనను మాత్రమే మనం కలిగి ఉండాలి. కానీ దేవుడు మన నుండి కోరుతుంది నీతి ప్రవర్తన. అందుకు మనల్ని నీతిమంతులుగా యేసుక్రీస్తు రక్తం ద్వారా చేసి ఉన్నాడు. మన పాపములన్నింటినీ కడిగి వేశాడు ఆయన. ఒక నూతన జన్మ, నిజంగా ఒక పసిబిడ్డ పుడితే ఎంత పరిశుద్ధంగా ఉంటాడు, అటువంటి పరిశుద్ధతను తిరిగి మళ్ళీ దేవుడు మనకు అనుగ్రహించాడు. పాపము మనపై ఏలకుండునట్లు మనకి నూతన జీవితాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే పాపం మనల్ని ఏలలేదో అప్పుడు దేవుడు మాత్రమే మనం ఏలుతాడు. కాబట్టి మనము దేవుడు కోరిన జీవితాన్ని కలిగి ఉంటాం. మనము ఆశపడుతున్న వాటిని దేవుడి నుంచి పొందుతూ ఉంటాం. దేవుడు అంతకన్నా ఎక్కువగా ఇవ్వాలనుకున్నవి ఏవైనా ఉంటే వాటిని కూడా పొందుతుంటాం. అందుకే పౌలు అన్నాడు, మనం ఊహించి వాటికంటేను అడుగు వాటికంటేను అధికముగా దయచేయు దేవునికి స్తోత్రము అన్నాడు. ఎందుకు అన్నాడంటే ఎవరైతే దేవుని మాట ఆలకించి భయముతో ఈ నీతి ప్రవర్తన ప్రదర్శించగలరు వాళ్ళు వాళ్ళ జీవితములకు సాక్ష్యాన్ని నెలకొల్పుకునేవారు మాత్రమే కాకుండా సమాజానికి కూడా సాక్ష్యాన్ని ఏర్పాటు చేస్తారు. మన దేవుడు లోకానికి తెలియాలంటే ఆయన మన నుండి కోరిన ప్రవర్తన ఒకటే కారణం. మరి ఏది చేసినా కూడా మన దేవుడు లోకానికి తెలియదు. మన నీతి ప్రవర్తన నుంచి దేవుడు మన ద్వారా బయలుపరుచుకునేవన్నింటినీ కూడా దేవుడు మహిమ కొరకు బయలుపరుచుకుంటాడు. అందుకే మనల్ని ఎందు సంతోషిస్తూ ఉంటాడు దేవుడు. మనల్ని ఆశీర్వదించాలని ఆశపడుతుంటాడు, మనల్ని కాపాడాలని ఆశపడుతుంటాడు. ఎల్లప్పుడూ మనకి కావలిగా ఉంటూ మనకి ఏది అవసరమో మనకు ఇంకా తెలియకముందే ఏర్పాట్లు చేయాలని ఆశపడుతూ ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. దేవుణ్ణి మనం ప్రతిరోజు కూడా అనుభవిస్తూ ఉంటాం. ఎందుకంటే విలాపవాక్యాలు అంటాడు మూడో అధ్యాయంలో, ఆయన యొక్క ఈ దయ ప్రతి దినము నూతనముగా వచ్చుచున్నది అంటాడు. ప్రతి దినము కూడా నూతనముగా ఆయన యొక్క దయ అంటే ఆయన కంపాషన్ అంటాం దాన్ని. Your compassions are new every morning అంటాడు. అటువంటి మనస్సును దేవుడు మన పట్ల కలిగి ఉన్నాడు. దాన్ని మనం వ్యర్థపరుచుకునే ప్రవర్తనలో మనం జీవిస్తే దేవుని వల్ల అనుభవించవలసిన వాటిని అన్నింటినీ కూడా మనం కోల్పోతుంటాం. కాబట్టి క్రైస్తవులుగా మనము ప్రత్యేకింపబడిన వారము, ప్రత్యేకమైన జీవితం జీవించవలసిన వారము. మన దేవుడు ప్రత్యేకమైన వాడు.
లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా మనం ప్రత్యేకంగా జీవించడానికి దేవుడు ఏర్పాట్లు చేశాడు. కాబట్టి మనం లోకముతో పాటు లోకముతో కలిసి జీవించవలసిన అవసరత మనకు లేదు. ఈ సంగతిని మనం జ్ఞాపకం ఉంచుకుంటే నీతి ప్రవర్తనలో జీవించగలిగి దేవుణ్ణి సంతోషపెట్టి మనం కూడా మన జీవితంలో సంతోషం పొందేవారంగా మిగిలిపోతాం. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, మా నుండి మీరు కోరుచున్న ఈ ప్రవర్తనను మేము అనుదినము మరి మా జీవితంలో కలిగి ఉంటే సహాయం చేయండి. వాక్యం పట్ల మాకు శ్రద్ధను, ఆసక్తిని దయచేయండి. వాక్యంలోనే ఉన్న నీ జ్ఞానమును మేము మీ యొక్క కృప ద్వారా పొందుటకు సహాయం చేయండి. అనుదినము నమ్మకత్వాన్ని మేము కలిగి ఉండి నీ నామమును బట్టి మేము వర్ధిల్లుచుటకు సహాయం చేయండి. మమ్మల్ని దీవించుటకే కానీ శపించుటకు మీరు పిలవలేదని మీ వాక్యము సెలవిచ్చున్నది. అంతేకాదు, మేము ఇతరులకు దీవెనకరంగా ఉండినట్లు మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారని కూడా సెలవిచ్చారు. ఈ మాటలన్నింటిని బట్టి కూడా మేము ధైర్యమును సంపాదించుకొని నాయనా నీ వైపు చూచు నీకు తగినట్లుగా జీవించుటకు నడుచుకుంటకు సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.